Welcome to Kaleshwaram T V. Jayashankar Bhupalpally జిల్లా మహాముత్తారం మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మహాముత్తారం యొక్క సర్వసభ్య సమావేశం నేడు సంఘం యొక్క నూతన కార్యాలయంలో చైర్మన్ శ్రీ సోమశాంతకుమార్ ఆధ్వర్యంలో జరిగింది. తీర్మానం అంశాలు: మొదటిది పురుగుల మందుల వ్యాపారం, రెండవది సిఎస్సి కామన్ సర్వీస్ సెంటర్ నిర్వహణ, మూడవది పెట్రోల్ పంప్, నాలుగవది ఎల్పిజి గ్యాస్, ఐదవది బోర్లగూడెంలో నూతన పిఎసిఎస్ ఏర్పాటు వంటి అంశాలు తీర్మానించారు. ఇట్టి కార్యక్రమంలో సహకార శాఖ senior inspector Relief Reddy, vice chairman Velmareddy Anil Reddy, డైరెక్టర్లు లింగమల్ల చిన్నరాజయ్య, అజ్మీర సుజాత, తుడి భాస్కర్ రెడ్డి, వేల్పుల సమ్మక్క, కంపె రాజయ్య, సుదారి మల్లమ్మ, మాజీ చైర్మన్ వేణుగోపాల్ రెడ్డి, సీఈఓ మార్క శ్రీధర్, సంఘం సభ్యులు, రైతులు, సిబ్బంది పాల్గొన్నారు.
చైర్మన్ సోమ శాంతకుమార్ గారికి, నా తోటి పాలకవర్గానికి, డిసి ఆఫీస్ వచ్చిన ఆఫీసర్ గారికి, మహాముత్తారం మండల సభ్యులందరికీ, రైతులకు, సొసైటీ సిబ్బందికి అందరికీ తెలంగాణ ఉద్యమ వందనాలు. నేటి రోజున పాలకవర్గం నూతన బిల్డింగ్లో నిర్మించిన నిర్మించ చాలా సంతోషంగా ఉంది. ఈ బిల్డింగ్లో కూర్చొని వెంటనే ఆ బిల్డింగ్కు ఈ బిల్డింగ్కు చాలా డిఫరెంట్, చాలా తేడా ఉన్నది. ఆ బిల్డింగ్లో కూర్చుంటే ఎప్పుడు మీటింగ్ అయిపోయింది, ఎప్పుడు వెళ్ళిపో ఎప్పుడు అయిపోతే బాగుండు వెళ్ళిపోదామని అన్నారు అప్పుడు ఉండేది. ఇప్పుడు గంట కాదు నాలుగు గంటలు కూర్చొని మీటింగ్ పెట్టుకున్నా కానీ చాలా ఆనందకరంగా బిల్డింగ్ ఉన్నది. దీనికి సహకరించిన మా పాలకవర్గానికి, చైర్మన్ గారికి, బ్యాంక్ సొసైటీ సిబ్బందికి, మండల రైతులందరికీ ధన్యవాదాలు. మా పాలకవర్గం గురించి రైతులకు ఎంత చెప్పినా చాలా తక్కువే. ఎందుకంటే మా పాలకవర్గం వచ్చినప్పటి నుండి ఎన్నో అనేక రకాల సేవలు చేసినాం.
పిఎస్ఎస్ నూతన కార్యాలయంలో పదకొండవ మహాజన సభ జరుపుకోవడానికి చేసినటువంటి మా డైరెక్టర్లకు, మా వైస్ చైర్మన్ కు మరియు డీసీఓ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి సూపరింటెండెంట్ గారు రిలీఫ్ రెడ్డి గారికి మరియు సిబ్బందికి మరియు మా రైతు సోదరులు మరియు మాజీ చైర్మన్ వేణుగోపాల్ రెడ్డి గారికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ నూతన భవనంలో కూర్చున్నామంటే మీ అందరి సహకారంతో, మన అందరితోటి మనందరం ఒకటై మీ అందరి సహకారంతో ముందుకు పోతే ఈ బిల్డింగ్ ఈరోజు నిలబడ్డది. ఈ బిల్డింగ్ కట్టడానికి ముందు ఏం జరిగిందో ఇక్కడ కూర్చున్న వాళ్లకు దాదాపు అందరికి తెలుసు. దాన్ని మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ కార్యాలయంలో ఈరోజు మనం నూతన నూతన కార్యాలయంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నామంటేనే మనకు ఆనందము, ఇంతకన్నా ఆనందం ఏం లేదు. పదే పదే చెప్పుకుంటూ వచ్చినా ఈ రోజు కూడా అదే చెప్తా ఉన్నా, మనము స్థాయిగా ఉండాలంటే ఈ భవనాన్ని నిర్మించుకోవాలి. దీని వెనుక ఎన్నో ఇబ్బందులు జరిగినా మనం ఓర్చుకొని ముందుకు పోతేనే మనకి ఈ బిల్డింగ్ నిర్మాణం అవుతుందని మా పాలక వర్గాన్ని కూడా చెప్పడం జరిగింది. దీనికి మా పాలక వర్గము, సిబ్బంది, రైతులు, మిత్రులు, నాయ రాజకీయ నాయకులు అందరి సహకారం ఉంటేనే ఈ బిల్డింగ్ ఈరోజు నిర్మాణం చేసినాం. కాకపోతే ఈ బిల్డింగ్ నిర్మాణానికి ఇంకొక శిలాఫలకం వేయాల్సింది మనము. దాన్ని మనం మేము ఎంసీ మీటింగ్ లో తీర్మానం చేసినాము. ఇప్పుడు కూడా తీర్మానం చేసి డీసీఓ గారికి ఇస్తున్నాము. దాని శిలాఫలకం కూడా వేయించి మా పాలకవర్గం పేరు, మా పేరు, సిబ్బంది పేరు ఎల్లవేళలా ఇక్కడ ప్రజలకు మా సేవలు కనబడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తర్వాత ఇక్కడ ఇంకోటి బోర్లగూడెంలో మనకు నూతనంగా ఇంకో ఆఫీస్ పిఎస్ఎస్ ఆఫీస్ కావాలని కోరిన రోజే మనము కరీంనగర్లో మన డిసిసి చైర్మన్ రవీందర్ రావు గారికి బోర్లగూడెంలో కూడా కావాలని ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. దానికి మన డైరెక్టర్లు అందరూ సహకరించి దాదాపుగా అక్కడ బోర్లగూడెం లోకల్ డైరెక్టర్ భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, సుజాత గారు కావచ్చు, మన దగ్గర కావాలన్నా అని వాళ్ళు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. మేము కూడా ఆ ప్రాంత వాసులమే కాబట్టి తప్పకుండా ఆ అవకాశం వస్తే తప్పకుండా బోర్లగూడెంకు మనము ఎలక్షన్లో కూడా ఒక మాట ఇచ్చినాం. ఆ మాట నిలబెట్టడానికి రెండో ప్రయత్నంగా తప్పకుండా చేస్తా అని మీ ముందు హామీ ఇస్తున్నాం. మేము ఎన్నికలప్పుడు ఇచ్చింది కూడా ఒక ఆఫీస్ భవనం కడతామని, మీకు ఫర్టిలైజర్ ఇబ్బంది లేకుండా చూస్తామని మేము మొదటిగా మాట ఇచ్చినాం. ఆ మాటని ఈరోజు నిలబెట్టినామని, మీ అందరి సహకారంతో నిలబెట్టినామని మేము అనుకుంటా ఉన్నాము. రెండవది బోర్లగూడెంలో పిఎస్ఎస్ చేయాల్సిన బాధ్యత మాకే. తప్పకుండా ఏ మాత్రం అవకాశం ఉన్నా కరీంనగర్ జిల్లాలో భూపాలపల్లి డిసిసి నుంచి ఒక అవకాశం వస్తే తప్పకుండా భూపాలపల్లి జిల్లాలో అవకాశం వస్తే తప్పకుండా గౌరవం చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మా పాలక వర్గానికి కానీ సిబ్బందికి కానీ. ఎందుకంటే అక్కడ కూడా పన్నెండు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అక్కడ కూడా అభివృద్ధి జరగాలి. కాబట్టి ఈ రోజు మందు బస్తాలకు ముత్తారం రావాలంటే కనుకూరు వాళ్ళు కావచ్చు, సింగారం వాళ్ళు కావచ్చు, వాళ్ళు వచ్చేసరికి ఇక్కడ అయిపోతున్నాయి. అంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఇంత పెద్ద గోదాం ఉన్నది కాబట్టి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అయినా కూడా వాళ్ళకు కూడా సదుపాయం ఉండాలంటే ట్రాన్స్పోర్ట్ దక్కుతుంది. వాళ్ళకు ఇక్కడికి వస్తే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఈజీగా ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకుంటారు. ఆ ఇరవై ఐదు రూపాయలకు వాళ్ళకి అక్కడే సేవలు అందియాలన్న దృక్పథంతో గౌరవంలో మరో కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం కోసం డీసీఓ గారికి, మా కేడీసీసీ రవీందర్ రావు గారికి అందరికీ విన్నవించడం జరిగింది. తర్వాత ఎఫ్పిఓ గురించి మా సిఇఓ డీటెయిల్స్ చెప్తాడు, అది మర్చిపోయిండు. ఎఫ్పిఓ గురించి మనకు ఇంకో సంఘం కూడా, దీంతో పాటు ఇంకో సంఘం కూడా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తా ఉన్నది. ఆ కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసేది ఏంటంటే దాని విధి విధానాలు పూర్తిగా రాలేదు. రాగానే ఇప్పుడు సిఇఓ గారు కొంచెం చెప్తారు మీకు. విధి విధానాలు రాగానే మన సంఘ సభ్యులకు ఆ సంఘానికి ఒక ముప్పై లక్షల రూపాయల ఫండ్ వచ్చేది ఉంది. ఆ పాలకవర్గం వల్ల ఒక తీర్మానం చేసింది. ఆ తీర్మానం ఏంటంటే క్రాప్ లోన్ మనమే ఇస్తున్నాము, ఫర్టిలైజర్ మనమే ఇస్తున్నాము, వడ్లు మనమే కొంటున్నాము, ఏ లోన్ అయినా మన దగ్గరికి వస్తున్నారు. వాళ్ళకు ఒక పెస్టిసైడ్ షాప్ కూడా పెట్టాలని ఆలోచనతో మన పాత బిల్డింగ్ లో నిర్మాణం చేద్దామని, పాత బిల్డింగ్ లో ఆ షాప్ ఓపెన్ చేద్దామని అనుకుంటున్నాం. దానికి మీరందరూ ఆమోదిస్తే ఇప్పుడే తీర్మానం. మీరందరికీ ఇష్టమేనా? ఇష్టమే. చెప్పండి, అందరి చేతులు లేవంటే డైరెక్టర్ మీ అందరికీ ఓకే అంటే దాని తీర్మానం గారు చలో. ఇంకోటి, తమ్ముడు పెట్రోల్ బంక్ కావాలని మా డైరెక్టర్ భాస్కర్ రెడ్డి కోరడం జరిగింది. అది కూడా మనం చేస్తాం కాక అది కూడా ఒక అవకాశం చేసే అవకాశం ఉంటే అప్పుడు ఇక్కడ కొన్ని ఇబ్బందులతోటి మనం ఈ బిల్డింగ్ పనిలో ఉండి వేరే దాని మీద కేంద్రీకరించకుండా చేయలేకపోయాం. ఇప్పటికైనా ల్యాండ్ చూస్తే దానికి లావణ్ పట్ట పదిహేను వేలు, పట్టా ల్యాండ్ ఇరవై గుంటల నుంచి మీదికి ఉంటే తప్పకుండా మన సొసైటీ నుంచి కొని తప్పకుండా ఏర్పాటు చేద్దాం. దానికి అందరి సహకారంతో నిధులు కూడా తెప్పించి పెట్రోల్ బంక్ కూడా ఏర్పాటు చేద్దాం.
ఇక్కడ ఎవరికైనా బంద్ ఉన్నాయి కాబట్టి, మారుమూల ప్రాంతాల్లో లేదు కాబట్టి పెండపల్లి కానీ భోగవరంలో కానీ మీరు ల్యాండ్ ఇస్తే తప్పకుండా ఏర్పాటు చేద్దాం. నూతన కార్యాలయం కూడా భోగవరంలో ఏర్పాటు చేస్తే దానికి కావాల్సిన ల్యాండ్ కూడా మీరు కొంచెం లోకల్లో ఉంటారు కాబట్టి ఆ రిస్క్ తీసుకుంటే ఇంత పెద్ద భవనం కాదు కానీ దీనిలో సగం భవనం అక్కడ నిర్మించి అక్కడ రేపు ఇలా ఈ ప్రజలకు సేవ చేసే అదృష్టం కల్పించాలని అక్కడి డైరెక్టర్లని ప్రత్యేకంగా కోరుకుంటాము. ఇంకోటి ఏంటంటే మా సిబ్బందికి మా పాలకవర్గం కంట్రోల్లోనే, అంటే మా పాలకవర్గం పీరియడ్లోనే వాళ్ళందరికీ పర్మనెంట్ అయింది. ఆ విషయం కూడా ఇక్కడ ప్రజలకు అందరికీ తెలుసు అనుకుంటా, తెలియకుండా కూడా ఇప్పుడు మరోసారి చెప్తా ఉన్నాము. వాళ్ళు చెప్పకుండా మేము చెప్తా ఉన్నాం, వాళ్ళు కూడా మా సీఓ మీకు అందరికీ చెప్తారు అనుకుంటా ఉన్నా. ఇంకోటి ఏంటంటే మా అదృష్టము ఇరవై ఐదు సంవత్సరాలు చేసు బైలా అని ఉంటుంది. ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి మార్చరు. ఈ బైలాని కూడా ఈ సంవత్సరం మేమే, అంటే మా చేతుల మీదనే, అంటే మా పాలకవర్గం చేతుల మీదనే బైలా తయారు చేసి దీన్ని కూడా ఆమోదించడం జరిగింది. ఈ అవకాశం ఎవరికి రాదు. ఇరవై ఐదు సంవత్సరాలు ఏ చైర్మన్ ఉన్నా ఈ బైలానే పాటిస్తాడు. ఇది మా అదృష్టంగానే భావిస్తున్నాము.